భూతాత్మా చేంద్రియాత్మా చ ప్రధానాత్మా తథా భవాన్ ఆత్మా చ పరమాత్మా చ త్వమేకః పంచధా స్థితః. త్వం ఏకః పంచధా స్థితః, నువ్వు ఉన్నవాడు ఒక్కడవే, కానీ ఎలా ఉంటున్నావు అంటే పంచధ ఐదు ఐదు విధములుగా ఉంటున్నావు. అంటే ఉన్నది ఒక్కడే ఐదు రకాలుగా ఉంటున్నాడు. ఎలా ఉంటున్నట్ట? భూతాత్మ రూపంలో ఉంటాడు, అదొక రూపం. ఇంద్రియాత్మ రూపంలో రెండోది, ప్రధానాత్మ అనేటటువంటి మూడోది, ఆత్మ అనేది నాలుగోది, పరమాత్మ అనేది ఐదోది. ఈ ఉన్నది ఒకే ఒక్క ఆత్మ నుండి దాని పరమాత్మ నుండి ఇంకోటి అనండి ఇంకోటి అనండి, ఏది ఉన్నది ఆ ఒక్కటే ఏకకాలంలో ఈ ఐదు వేషాలు వేసుకుంటోంది. జ్యోతింషి విష్ణు భువనాని విష్ణు వనాని విష్ణుర్గిరయో దిశశ్చ నద్య సముద్రాశ్చ స ఏవ సర్వం యదస్తి యన్నాస్తి చ విప్రవర్య అని ఒక సందర్భంలో ఉన్నటువంటిది ఏంటంటే జ్యోతింషి విష్ణు, సమస్తమైనటువంటి బ్రహ్మాండ ఆకాశంలో ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి జ్యోతిర్మండలాలన్నీ ఏవైతే ఉన్నాయో, అంటే నక్షత్రాలు కానీ గెలాక్సీలు కానీ ఇంకా దాన్ని దాటినటువంటి నోవాలు కానీ సూపర్ నోవాలు కానీ ఏవైతే ఉన్నాయో ఈ జ్యోతింషి మన సమస్తమైనటువంటి జ్యోతిర్మండలములు విష్ణువే. భువనాని విష్ణు, చతుర్దశ భువనాలు, పద్నాలుగు భువనాల్లో ఉన్నాడని చెప్తున్నాం. చతుర్దశ భువనాధిపతి అని చెప్తుంటాం. పద్నాలుగు భువనాలే కాదు, ఇంకా అనంతమైనటువంటి భువనాలు ఉంటే ఇంకేదంటే భువనం అనే దానికి ఇంకో అర్థంలో జగత్తుని అర్థం తీసుకుంటుంటారు. అంటే ఎన్ని జగత్తులు ఉన్నాయి, ఎన్ని యూనివర్సులు ఉన్నాయి, ఇన్ఫైనైట్ యూనివర్స్ ఉన్నాయి ఇవాళ సైంటిస్ట్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎవరయ్యా? విష్ణువే. వనాని, కొన్ని మామూలుగా మన లోకంలో ఉండేటటువంటి మన ప్రాంతంలో ఈ భారతదేశం లాంటి ఒక చిన్న ప్రాంతం, వనాని సమస్తమైనటువంటి అరణ్యములు విష్ణువే. గిరయ పర్వతాలు విష్ణువే. దిశశ్చ దిక్కులు విష్ణువే. నద్య నదులు విష్ణువే. సముద్రాశ్చ సముద్రములు విష్ణువే. స ఏవ సర్వం స ఏవ సర్వం సర్వం స ఏవ సమస్తము అతనే. సహ అంటే అతను, అతను అటువంటిది. యదస్తి ఎన్నాస్తి చ, యదస్తి ఏది ఉందో, ఎన్నాస్తి చ నువ్వు లేదు అనేటటువంటి మాట అన్నప్పుడు అక్కడ చిన్న ఉదాహరణ చెప్తే, ఈ నాస్తి దగ్గర అభావము అనేటటువంటి చిన్న మా చాలా గొప్ప పదం ఉండిపోయిందండి, కనిపించకుండా ఉంటుందండి. అభావము అంటే లేదు అని, ఎన్నాస్తి చ ఏది లేదు అంటే లేదు అంటే లేదు అనే దాన్ని చూస్తున్నావు నువ్వు. అదంతా కూడా ఎవరంటే సర్వం స ఏవ, అదంతా కూడా అతనేనయ్యా. అంటే ఉందనుకునేవాడు లేదనుకునేవాడు, ఇందుగలడు అందు లేడు. చూడండి ఆ పదం చూడండి చక్కగా, దీనికి ఎంత సమానం కుదురుతుందో. ఇందుగలడు అందు లేడు. అక్కడ ఏంటంటే అక్కడ ప్రదేశానికి నియమితం అవుతుంది. ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అండి, అక్కడ లేడు ఇక్కడ ఉన్నాడు అని అర్థం ఉంది. ఇక్కడైతే అలా అలా కూడా కాదు, అసలు ఉన్నాడు లేడు అనేటువంటి మొత్తం అది కూడా ఆయనే. ఇది విష్ణు పురాణే అని విష్ణు పురాణం చక్కటి వాక్యం ఇచ్చారండి. తర్వాత ఇంకక్కడి నుంచి